నిఖిల్ గురించి అయితే ఒక కామెంట్ వచ్చింది, బిగ్ బాస్లో ఓట్ల కోసం అయితే ట్యాగ్స్ కావాలి, అలాగే ఏడుస్తాకేమో కావ్య కావాలి, కానీ ఇప్పుడు అంతా అయిపోయి గెలిచిన తర్వాత మాత్రం సోలో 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 అని ఏడుపు, అసలు ఏంట్రా ఎవరికేం అర్థం కావట్లేదు అని చెప్పి ఒక కామెంట్ అయితే వచ్చింది. మీరు నమ్మకపోతే తమ్నైల్లో కామెంట్ కూడా ఉండిద్ది, మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి. అయితే బిగ్ బాస్లో ఉన్నప్పుడు కావ్య కావ్య అని ఏడ్చాడు, అలాగే బిగ్ బాస్ లోపలికి వెళ్ళాక కూడా అలాగే ఆ ట్యాగ్సే వాడారు. రీసెంట్గా మనం గెలిచే ముందు దాకా కూడా అదే ట్యాగ్ మీద కంటిన్యూ అయ్యాడు. కానీ ఇప్పుడు మాత్రం కావ్య అనే ట్యాగ్ వద్దు, అసలేంది సోలో సోలో అంటున్నాడు ఇప్పుడు అని చెప్పి ఒక కామెంట్ అయితే బాగా వచ్చింది. ఆ కామెంట్ కింద నలభై సబ్ కామెంట్లు వచ్చినాయి. అంటే మీరు ఆలోచించుకోవాలి అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది. నిజంగానే కొంతమందికి ఆలోచిస్తే నిజంగా అది కరెక్టే అనిపించింది. అంటే గెలిచే ముందాక అదేదో మరి హౌస్లోకి వెళ్ళకముందే కావ్య కాదు ఏం కాదు నేను ఒక్కడనే సోలో అని చెప్పొచ్చుగా అని చెప్పి ఆ కామెంట్లో అయితే ఉంది. నిజంగానే అలా చెప్పుంటే ఇంకా చాలా అంటే చాలా బాగుండేది. కానీ ఇప్పుడైనా వాళ్ళకి ఇబ్బంది కలగకూడదనే తను చెప్తున్నాడు అని మనం అనుకోవచ్చు. కానీ కొంతమంది ఉంటారు కదా, ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు, అటు కొంతమంది సపోర్ట్ చేస్తారు, ఇటు కొంతమంది సపోర్ట్ చేస్తారు. అదే టైప్లో ఇప్పుడు నిజంగా ఆ కామెంట్కి వ్యతిరేకంగా చాలా వచ్చినాయి, పాజిటివ్గా చాలా వచ్చినాయి. వాటి గురించి కూడా నేను వీడియోస్ అనేవి చేస్తాను. నిజంగానే సింపతి tag అనేది వాడుకున్నారా నిఖిల్, మీరేమనుకుంటున్నారు? కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. నేనైతే సింపతి tag వాడుకోలేదు అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే దానికి కూడా క్లారిటీగా వీడియోలోనే చెప్తాను. సింపతి tag వాడుకోవాలంటే ఫస్ట్ నుంచి చేయొచ్చు. అక్కడ బిగ్ బాస్ చెప్పమన్నాడు, ఏం చెప్పమన్నాడు? ఫస్ట్ లవ్ గురించి చెప్పమన్నారు. కానీ అక్కడ నిఖిల్ ఫస్ట్ లవ్ గురించి అయితే చెప్పలేదు. తను చెప్పింది ఏంటంటే కావ్య గారి గురించి. అది ఇండైరెక్ట్గా అందరికీ తెలుసు, పేరైతే మెన్షన్ చేయకుండా చెప్పాడు. అక్కడ తను ఫస్ట్ స్టోరీ చెప్పుండాల్సింది అని చెప్పి ఒక వ్యక్తి కూడా అన్నాడు. కానీ అది తను ఇష్టం, తను అక్కడ ఎవరి స్టోరీ చెప్పాలి అనుకుంటున్నాడో వాళ్ళ స్టోరీయే చెప్తాడు. కాబట్టి తను అక్కడ చెప్పాలనుకున్నది కావ్య గారి గురించి కాబట్టి అందరికీ అర్థమయ్యేలాగా తను తప్పు ఉంటే సారీ అని చెప్పి ఆ స్టోరీ అయితే చెప్పడం జరిగింది. అది లాగటం కూడా అప్పట్లో కొంతమందికి నచ్చలేదు. ఎందుకంటే చెప్పమంది ఫస్ట్ లవ్ స్టోరీ, నువ్వేమో కావ్య గారికి తీసుకొచ్చి చెప్పావని చెప్పి అప్పుడు కూడా చాలామంది ట్రోల్ చేయడం అయితే జరిగింది. నిజంగానే దీన్ని ఎండ్ చేయాలి అనుకుంటే ఎక్కడితో ఆపేయచ్చు. ఎందుకంటే తను చెప్పాడు కదా, ఇంకెవరి గురించి వద్దు, నా ఇండివిజువల్గా ఇండివిజువల్గా సపోర్ట్ చేయండి, నాకు నాకు ఒక్కడికే అని కూడా ఏం చెప్పలేదు. అది కూడా నేను నేను అలా చెప్పడం కొంతమంది చెప్పారు. నిజంగానే తనకు ఒక్కడికే అని చెప్పలేదు, ఇండివిజువల్గా నేను చేసే కంటెంట్ నచ్చితే సపోర్ట్ చేయండి అని చెప్పి నిఖిల్ చెప్పడం అయితే జరిగింది. అయితే తను ఇంకెక్కడ కావ్య గురించి వాడాడు అంటే నేను ఇంకో రెండు మూడు చోట్ల వాడాడు అంతే, అంతకుమించి ఎక్కువ ఏం వాడలేదు హౌస్లో. ఎక్కడంటే యష్మి గారు ఎవరు అడుగుతారు, ఏంటంటే నేను బయటికి వెళ్ళాక నాకు బయట ఆల్రెడీ ఉన్నారు, నేను బయటికి వెళ్ళాక మాట్లాడుకుంటాను. మళ్ళీ లాస్ట్లో కప్పు కొలిచేటప్పుడు కూడా నేను వెళ్ళి ఇంటి ముందు నుంచుంటాను, తర్వాత తన ఒపీనియన్ తను కొట్టినా తిట్టినా నేను యాక్సెప్ట్ చేస్తాను, ఎందుకంటే నేను తనని ఇబ్బంది పెట్టాను, నా కోపం వల్లే నాకు చాలా మైనస్ అయింది అని చెప్పి నిఖిల్ ఇవన్నీ చెప్పడం వల్ల చాలామంది అనుకున్నారు బయటకు వచ్చాక కావ్య గారిని కలుస్తారు అని. అలాగే ఈవెంట్లో ఒకటి రెండు ఈవెంట్లో కావ్య గారిని కలిశారు. కానీ అక్కడ మాట్లాడటం అయితే అంతేం జరగలేదు. ఎందుకంటే అటు నుంచి కూడా రావాలి కదా. ఇప్పుడు ఇటు తనకి ఇష్టమే మాట్లాడతా, కానీ అటు నుంచి మాట్లాడతాక ఇష్టం ఉందో లేదో ఎవరికి తెలుసు. అయితే వాళ్ళకి ఒకవేళ ఇష్టం ఉన్నా అక్కడ సందర్భం, అక్కడ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడుకోవడానికి కుదిరిద్దా కుదరదా అవన్నీ చూసుకోండి కాబట్టి చేయాలి. నిఖిల్ అయితే అక్కడ సైలెంట్గా ఉండొచ్చు. దాని తర్వాత కొన్ని కారణాల వల్ల మాట్లాడకపోవడం కుదరలేదు. కానీ మీరు కొంతమంది అనొచ్చు, చిన్ని సీరియల్లో మరి కలిసి చేశారు కదా, అక్కడైనా మాట్లాడి ఉండొచ్చు కదా అని. చిన్ని సీరియల్ అది సీరియల్ వరకే పరిమితం. వాళ్ళు సీరియల్లో ఎవరు షూటింగ్ వాళ్ళు చేసుకుంటారు, వెళ్ళిపోతారు. అక్కడ మాట్లాడుకున్నారా లేదా అని మనకైతే అసలు దాని గురించి క్లారిటీ కూడా ఉండదు. ఎందుకంటే అదంతా షూటింగ్ పరిమితం కాబట్టి మ్యాక్సిమం అయితే మాట్లాడుకున్నట్టు అక్కడ మనకేమీ కనపడలేదు. అలాగే ఇంకా కావ్య గారికి ఇష్టం లేనప్పుడు నిఖిల్ కూడా ఎంతైనా ఫోర్స్ చేస్తాడు, అసలు ఎందుకు మాట్లాడతా ట్రై చేస్తాడు. ఒకటి రెండు సార్లు ట్రై చేస్తారు, తర్వాత ఇష్టం లేదని తెలిసిపోయాక ఆటోమేటిక్గా సైలెంట్ అయిపోతాం. ఇప్పుడు పద్దాలు ఎమ్మట పడ్డా కదా, అది అక్కడ అదే జరిగి ఉండొచ్చు. కానీ కొంతమంది అర్థం చేసుకోలేక ఇలా మాట్లాడటం కూడా జరిగిద్ది. ఎందుకంటే రెండు పక్కల తప్పు ఉంది, ఇద్దరు తప్పు చేశారు. కానీ మేము మనకు ఒకరిదే కనిపించేది కాబట్టి, అందులో నిఖిల్ ఎక్కువసేపు లాగారు కాబట్టి ఆ విషయంలో నిఖిల్ తప్పని చాలామందికి అనిపించవచ్చు. అనిపించటం కూడా కరెక్టే. ఎందుకంటే ఇటు వీళ్ళు సైలెంట్గా ఉన్నారు. మళ్ళీ కావ్య గారు చేసింది ఏంటంటే నిఖిల్ గురించి మాట్లాడిన తర్వాత స్టోరీ మెన్షన్ అయితే చేశారు. కొంతమంది అలా నటిస్తారు అందరి ముందు, కానీ వాళ్ళ రియాలిటీ ఫేస్ వేరే ఉండిద్ది. అది కూడా చాలామంది కావ్య గారి ఫ్యాన్స్కి నిఖిల్ గురించి అలా బ్యాడ్గా అనిపించవచ్చు. అలా చూసుకున్నా ఇది ఇక్కడతో ఆపేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఇద్దరు చెప్పారు కాబట్టి, తను కూడా తన్ని లాగొద్దు అని చెప్పింది. అలాగే నిఖిల్ కూడా కా ఎవరిని నాకు tag చేయొద్దు, నన్ను సోలోగానే చూడండి అన్నట్టు చెప్పాడు కాబట్టి ఇది ఇక్కడితో ఆపేసి ముందుకెళ్ళిపోతే చాలా అంటే చాలా బాగుండిద్ది అందరికీ. మీకేమనిపిస్తుందో కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు మాత్రమే కామెంట్ చేయండి. అరాకొరా చూసి కామెంట్ చేసేవాళ్ళు మాత్రం అస్సలు చేయొద్దు. ఒకటి, వాళ్ళ గురించి మనకు బయట అంతగా ఏమీ తెలియదు. మామూలుగా అభిమానించారు, అలాగే అభిమానించండి, అభిమానంతో ఆపేయండి. ఇంకా అంతకుమించి ముందుకు తీసుకెళ్ళి పర్సనల్గా తిట్టడం ఇవన్నీ చాలా తప్పు. అది ఎవరు చేసినా తప్పే, కావ్య గారి ఫ్యాన్స్ చేసినా తప్పే, నిఖిల్ గారి ఫ్యాన్స్ చేసినా తప్పే. అలా ఇప్పుడు చెప్పేవాళ్ళైనా వాళ్ళ ఇష్టపూర్వకంగా వాళ్ళు చెప్తారు కాబట్టి అది మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే. అది తప్పైనా రైట్ అయినా, ఒకవేళ తప్పు అయితే వాళ్ళు ప వదిలేయండి, అది ఎవరు చూడరు కాబట్టి మీరు దాన్ని లాగి దాన్ని పెద్ద చేసి సీన్ క్రియేట్ చేయాల్సినంత అవసరం అయితే లేదు. ఇప్పుడు ఇద్దరు చెప్పారు, ఒకళ్ళనొకళ్ళు అనకండి, ఒకళ్ళనొకళ్ళు అనుకోకండి, ఇక్కడితో వదిలేయండి అని చెప్పి. అయితే ఇంకా దీని కింద నలభై కామెంట్లు అనేవి చూస్తే కనుక చాలా, అంటే ఇటు వీళ్ళు మాట్లాడుతున్నారు, అటు వాళ్ళ తరపు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరు తప్పు ఎవరిది ఒప్పు అని చెప్పి మనం అయితే మాట్లాడలేం కాబట్టి ఇక నిఖిల్ చెప్పిన దాన్ని ఫాలో అయితే అందరికీ చాలా మంచిది. ఇటు నిఖిల్ ఫ్యాన్స్కి కానీ ఎవరికైనా కానీ నిఖిల్ చెప్పినట్టు ఇది ఎక్కడితో వదిలేయండి, తన్ని సోలోగా ఇండివిజువల్గా తను సపోర్ట్ చేసేవాళ్ళు చెయ్యండి. కానీ నిఖిల్ అక్కడ లాక్కుండా ఉండాల్సింది. ఎక్కడంటే అది ఫస్ట్లో చెప్పమన్నప్పుడు నిజంగా నాకు చెప్పు వదిలేస్తుంటే ఇంత దూరం వచ్చేది కాదు. ఆ టైంలో కావ్య గారు రియాక్ట్ అవ్వటం ఇంకా చాలా పెద్ద మైనస్ అయింది. కావ్య గారు రియాక్ట్ అవ్వరు అని అందరూ అనుకున్నారు. కానీ కావ్య గారు చెప్పింది ఏంటి, అలా అందరి ముందు మంచిగా నటించే వ్యక్తే బయట నిజ స్వరూపం బయటపడుతుంది, ఎప్పటికైనా తన మాస్క్ పోతుంది, ఫేక్ మాస్క్ వస్తుంది, తను ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఫేక్ మాస్క్ పెట్టుకొని నటిస్తున్నాడు అని చెప్పి కావ్య గారు అయితే మెన్షన్ చేసి రెండు మూడు సార్లు చెప్పడం అయితే జరిగింది. దానివల్ల ఇటు వీళ్ళ ఫ్యాన్స్కి కానీ ఎవరికైనా అలాగే అనిపించవచ్చు. నాకు కూడా స్టార్టింగ్లో అలాగే అనిపించింది.